ఆంధ్రప్రదేశ్ 10వ తరగతి పరీక్షల షెడ్యూల్ అయితే వచ్చేసింది. పరీక్షలు అయితే మార్చి 15న స్టార్ట్ అవుతాయి. మొదటగా చూసినట్టయితే మనకి 7 పేపర్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, మొదటి పరీక్ష ఫస్ట్ లాంగ్వేజ్ అయితే మార్చి 17 స్టార్ట్ అవుతుంది సోమవారం రోజు. సెకండ్ లాంగ్వేజ్ హిందీ 19వ తేదీ. తర్వాత ఇంగ్లీషు 21వ తేదీ మార్చ్ 2025 శుక్రవారం రోజు. 24 మార్చ్ సోమవారం మ్యాథ్స్ పేపరు. ఇక్కడ గమనించవలసిన చిన్న మార్పు ఏంటంటే సైన్స్ పేపరు 50 మార్కులు 50 మార్కులకు 2 రోజులు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫిజికల్ సైన్స్ సంబంధించి 26 మార్చు బుధవారము, బయాలజికల్ సైన్స్కి సంబంధించి 28 మార్చి శుక్రవారము 2 పేపర్లుగా కండక్ట్ చేయడం జరుగుతుంది. సోషల్ స్టడీస్కి సంబంధించి సోమవారం 31వ తేదీ చివరి ఎగ్జామ్ జరుగుతుంది. మొత్తం 7 పేపర్లు అయితే ఉండబోతున్నాయి ఫ్రెండ్స్, గమనించండి. Thank you.